తాడు తెచ్చారన్నా? తాడు దించటానికి. అదే దించలేదు.
పాలు అదిగో బండిలో ఉన్నాయన్నా. తాడులో సైడ్ కొమ్మలు ఉంటున్నాయి. మాయా పాటలు చేసిరా కబందా.
ఒకరు జరపండి, దగ్గరకు రండి, ఇక్కడికి రండి.
Praise the Lord. Ephraim అన్న రెండు చింతల వచ్చారా? ప్రార్థన చేసుకున్నాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మంచి దేవుడు, నమ్మదగిన దేవుడు, ప్రేమించి ప్రాణం పెట్టారు మీ కుమారుడని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జననము ద్వారా, ఆయన శిలువ మరణము ద్వారా మీరు మాకు అనుగ్రహించినటువంటి రక్షణ, పాపక్షమాపణ, ఆత్మశాంతి, పరలోకపు నిరీక్షణను బట్టి మన ఏనాడు కూడా తను చెప్పిన మాటకు తను వెనకంజ వేయలేదు. సువార్తలలో పాలు పొందుతూ వచ్చాడు. దేవా, అనేక రకాల మీటింగుల్లో కూడా తను ఎంతో దేవా నీ సన్నిధిలో ఇప్పుడు విశ్రాంతిలోని ప్రవేశిస్తూ వచ్చాడు. వందనాలు తండ్రి. ఇదిగో ప్రభా, మరి అక్కడ ఎత్తబడిన వాక్యము, అలాగనే ప్రభా ఎంతోమంది ప్రభు పిల్లలు, రక్త సంబంధులు, బంధువులు అందరూ ఈ విధంగా సావు మూలముగానైనా సరే, బ్రతుకు మూలముగానైనా సరే దేవా మీరు మహింపరచబడాలి గారు ఆశించిన రీతిగా ఒకరి మరణ దినము చెబుతుంది తన విశ్వాసం ఎలాంటిదో, తన జీవితం ఎలాంటిదో. ఈ దినాన్ని అలాగా ఘనముగా మీరు జరుపుకుంటున్నాం తండ్రి.
15వ అధ్యాయం 20 వచనం నుంచి చదువుదాం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుంచి లేపబడి ఉన్నాడు.
క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు.
ఒక మాట చాలు. తండ్రి, మీ మాటలను దీవించండి. నిద్రించిన వారిలో మీరు మొదటి ప్రథమ ఫలం.
ఆ మాట మీద వాక్య దీవెన మీ దాసుని యొక్క ఆత్మ ఆల్రెడీ మీ వద్దకు వచ్చినది. ఇప్పుడు మంటిని మేము మంటికి అప్పగిస్తున్నాం. తన జీవితం మీకు ఏనాడో అంగీకారం అయిపోయినది. మీ మాట లేదు. పరిశుద్ధ గ్రంథము బైబిల్ ప్రకారముగా చూడండి, కీర్తనలు దేవుడు ఎవరిని లేపుతాడు కుళ్ళు పట్టకుండా ఆ అనుభవాన్ని మనము దేవుని వాక్యములో నుంచి చూడబోతుంటున్నాం. కీర్తనలు 16వ అధ్యాయం 16వ కీర్తన 10వ వచనం. 16వ కీర్తన 10వ వచనం. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని, కింద మూల భాషలో ఏముందంటే గోతిని చూడనివ్వవు. ఇక్కడ ఇదే మాట అపోస్తుల కార్యం 16వ అధ్యాయంలో దావీదు చెప్తాడు, దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు, కానీ దావీదు కుళ్ళు పట్టెను. అంటే దేవుడు యేసు ప్రభుని లేపిననే మాట చూశాం. ఎందుకు లేపాడు? పరిశుద్ధుడు గనక కుళ్ళు పట్టలేదు. బాగా జ్ఞాపకం చేసుకోనండి, ప్రభుని ఎరిగిన మనం, ఎరగని మనం, పాప జీవితాన్ని యేసు ప్రభు కలిగి ఉండలేదు గనక యేసు ప్రభువును ఎందుకు లేపాడు అనంటే ఆయన పరిశుద్ధుడు కనుక లేపాడు. అది గుర్తుంచుకుందాం. అప్పుడు రేపు చనిపోయినా క్రీస్తు నమ్ముకుని మనము చనిపోయినా మనము లేపబడాలి అని అంటే మన మనోవాక్కాయ కర్మలలో బాధలు తప్పగా ఉంటే అందరికీ లేపబడ్డారు. ఒక పాతాళములో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పునరుద్ధానం గురించి చెప్పెను. 32 దేవుడు యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము ఎట్లా లేపినాడు?
సాక్షులం.
33 దేవుడు కుడిపార్శ్వమున ప్రభు హెచ్చించబడి ఉన్నాడు. తర్వాత 23వ వచనము కూడా, నిశ్చయించిన సంకల్పం ప్రకారముగా దుష్టుల చేత సిలువ వేయించిన యేసు ప్రభువును 24లో మరణ వేదనలు బంధించి ఉంచిన దేవుడు మరణ వేదనలు తొలగించి లేపినాడు. ఎలా లేపినాడు? తర్వాత ఇంకొక మాట చూద్దాం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయములో ఆ మాట చెప్పినాడు. దేవుని శక్తి వలన ఆయనను లేపెను మృతుల్లో నుంచి. 15వ వచనం, మీరు జీవాధిపతిని చంపితిరి, దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపెను. ఎట్లా లేపినాడు అనంటే దేవుడు శక్తి వలన లేపినాడు, ఆయన శక్తితో లేపినాడు. అది జ్ఞాపకం చేసుకోనండి. మీరు సిలువ వేసిన యేసు ప్రభువును తన శక్తి వలన లేపినాడు. అది రెండవ మాట, దేవుని బలముతో లేపినాడు. చూడండి, ఆ యొక్క రోమీయులకు రాసిన పత్రిక, ఆయన బలముతో మృతులలోంచి లేపినాడు. రోమాపత్రిక మొదటి అధ్యాయములో ఆ మాట మనము చూస్తున్నాం. మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధాత్మను బట్టి అని జ్ఞాపకం చేసినాం. దీనికి ముందు ఇంకొక మాట మీకు చూపించాలని తలస్తుంటున్నాను. ఏమిటంటే ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం అక్కడ ఉన్నది, దేవుడు తన శక్తి వలన లేపెను అని ఉంది. 17, 19 మధ్యలో కలిసి ఉండిద్దండి ఇది.
తన శక్తి యొక్క
దేవుడు ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి, కనుక తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యమును బట్టి మృతులలో నుండి ఆయనను లేపెను. ఇప్పుడు 17, 19లో ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలం, అది గుర్తుంచుకోండి, బలము వలన లేచెను. కనుక రెండవదిగా ప్రభు బలము, ఆయన సర్వశక్తి గల దేవుడు, ఆయనకు ప్రియులైన వాళ్ళకి ఆ బలాన్ని బట్టి లేపుతాడు. ఇప్పుడు ఇది మనకి ఎలా బోధించబడుతుందంటే దేవుని వాక్య శక్తి, ప్రార్థనా శక్తి, ఆరాధనా శక్తి, అలాగే మన జీవితంలో మనము ఒక్కొక్కటి ధ్యానించుకుంటా మన క్రైస్తవ జీవితంలో ఇప్పుడు దారిలో మేము వస్తున్నాం. ఆయన ఎన్నడూ కూడా సువార్తగా ఆపలేదండి అన్నాడు. సువార్తకు వచ్చాడంటే అర్థం ఏంటి? 1 కొరింథీ 1వ అధ్యాయం 18వ వచనం ఏమనుందంటే, సువార్త దేవుని శక్తి. అంటే దేవుని శక్తిని ఎంతగా ఒక క్రైస్తవుడు కలిగి ఉంటాడో ఆ శక్తితో ఆ వ్యక్తిని లేపుతాడు. అంటే మనము దైవ శక్తితో మనము కలిగి ఉన్న ఈ శక్తిని బట్టి ఆయన లేపుతాడు. అంటే దేవుని శక్తి మనము కూడా పొందుతూ వచ్చాం. అలాగే యేసు ప్రభు ఆ శక్తిని ధరించుకున్నాడు. భూమి మీద ప్రార్థన చేశాడు ఒక మానవుడు వలె, భూమి మీద ఆరాధన చేశాడు, భూమి మీద దేవుని సన్నిధిలో సువార్త ప్రకటించాడు, ఓర్చుకున్నాడు, ప్రేమ చూపించాడు. ఆ రీతిగా క్రైస్తవ జీవితము ఒక శక్తిగా మారిపోవాలి. మనము కూడా ఓర్చుకోవాలి, అది ఒక శక్తి. ప్రేమించాలి, సువార్త ప్రకటించాలి, ప్రార్థన ఒక శక్తి. అలాగే జీవితం మనం అట్లా గడిపితే ఆ శక్తితోనే దేవుడు మనం లేపుతాడు. కనుక క్రైస్తవులమైన మనము ఇంకా ఆ శక్తిని సంపాదించుకోవడానికి బద్ధులమై ఉన్నాం. మూడవ మాట కూడా గుర్తు చేస్తాను. ఇందాక ఆల్రెడీ చదివాము, రోమాపత్రిక 1లో ఆ మధ్యలో నుంచి నేను తీసుకుంటున్నాను. మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపించబడ్డాడు. పరిశుద్ధాత్మ వలన లేపబడ్డాడంటండి.
ఇప్పుడు అంటే రేపు ఒక రోజు దేవుని ఆత్మ చేత మనం నడిపించబడుతూ ఆత్మలో ఆలోచన చేయాలి, ఆత్మలో మాట్లాడాలి, ఆత్మలో మనం జీవించాలి. ఆ ఆత్మ మనల్ని తిరిగి లేపిద్దంట. అంటే ఇప్పుడు దాకా సహవాసం చేసినాడు నా బిడ్డ, నాతో గడిపినాడు, నా ప్రియ బిడ్డ భూమిలో ఉండకూడదు, లేవాల్సిందే అని చెప్పి తండ్రి కుమారుడిని ఎట్ట లేపుకున్నాడు ఆత్మ ద్వారా, రేపు మనలను నిర్ణయ గడియ వరకు భూమిలో ఉంచుతాడు. ఎముకల వారికి నిద్ర మరణంతో సమానం. ఇప్పుడు మనం మరణించినాడు ఆయన, అలాగే మనం మరణిస్తాం. కనుక ఈ గడియలో ఇంకా ఎవరైతే యేసు ప్రభుని నమ్మలేదో, ఎరగలేదో, ఈ క్షణములో ఎరగండి. మానవుడు క్రైస్తవుడైతే మరణ భయం ఉండనే ఉండదు. మానవుడు క్రైస్తవుడైతే మరణ భయం ఉండనే ఉండదు. కనుక మేము క్రైస్తవులమైన మరణం ఎప్పుడొచ్చినా బీ రెడీ, హ్యాపీగా ఉన్నాం. ఆ మమకారముతోనే భూమి మీద జీవిస్తున్నాం. ఒకరోజు ప్రభు వస్తాడు, నిద్రించిన వారిని తిరిగి లేపుతాడు. కనుక ఎవరిని లేపుకుంటాడంటే పాపక్షమాపణ పొంది పరిశుద్ధులవ్వాలి, పాపక్షమాపణ పొంది పాపం విడిచిపెట్టాలి, పాపక్షమాపణ పొంది ఏ పాపాలతో ఆ గ్రామాల్లో పట్టణాల్లో జీవించామో ఆ పాపాలు విడిచిపెట్టాలి. ఒకటి. రెండవది, దేవుని శక్తితో భూమి మీద బ్రతకాలి. ఆ శక్తి మనల్ని లేపిద్ది. మూడవదిగా దేవుని ఆత్మను మన తోడు నీడగా ఉంచుకోవాలి. ఎప్పుడు ఆత్మ మనల్ని విడిచిపెట్టకూడదు. కనుక బతుకున్న రోజుల్లో దావీదును దేవుని ఆత్మ విడిచిపెట్టలా, సౌలుని విడిచిపెట్టింది. చాలామంది అలాగ ఆత్మ కలిగి జీవించి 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 చనిపోతారు. కొంతమంది జీవించే రోజుల్లోనే ఆత్మ వెళ్ళిపోయింది. కనుక రేపు వాళ్ళకి ఏ పునరుత్థానం వచ్చింది అది దేవుడి తీర్పు అది. కనుక మూడు విషయాలు, దేవుడు ఎవరిని లేపుతాడు? తన బిడ్డలు పరిశుద్ధులను లేపుతాడు. తమ్ముడవగా యోహానికి మీ వయసును బట్టి చెల్లెలవగా, తమ్ముడవగా అన్నయ్యగా వచ్చి ఉండవచ్చు. పాపక్షమాపణ పొంది పరిశుద్ధుడు అయితే రేపు ఆయనుండే రాజ్యంలో నీవు కూడా ఉంటావు. ఆ దేవుడే నీ దేవుడైతే ఆ దేవుని రాజ్యంలో ఆ బిడ్డను నువ్వు చూడగలుగుతావు. ఆ దేవుడు నీ దేవుడు కాకపోతే మా అన్నయ్య యోహాను, మా తమ్ముడు యోహాను మాకు యొక్క మరి బావగారు అవుతారు, మాకు మామయ్య అవుతాడు, ఎట్లాగా ఈ భూలోక వరుసలు ఇక్కడే ముగిసిపోతాయి. అలాగా కాకుండా నిత్యం ఆయనతో ఉండాలి అని అనుకుంటే దేవుని రాజ్యముతో ఆ దేవుడితో సంబంధం ఉంటే ఆయనతో ఉండగలుగుతాము. ఒకరోజు ఆయనను మనం చూడగలుగుతాం. అలాగా దేవుని శక్తితో భూమి మీద బ్రతుకుదాం. అలాగా దేవుని ఆత్మతో నడిపించబడతాం. బైబిల్ చెప్తుంది, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడుదురో వారు దేవుని బిడ్డలు అవుతారు. దేవుని బిడ్డలను దేవుని దగ్గరికి తీసుకుంటాడు ఆయన. ఆ రోజు వచ్చినప్పుడు పిలుచుకుంటాడు. ఆ యొక్క మార్తను పిలిచాడు, మరియని పిలిచాడు, లాజర్ని పిలిచినాడు, భక్తులు ఎంతమందినో ఆయన. అది ఒకరోజు రాబోతుంది. బైబిల్ ప్రకారముగా మేము ఈ నిరీక్షణతోనే మంటికి అప్పగిస్తున్నాం. బైబిల్ చెప్తున్నది, నీవు మన్నే గనక మన్నైపోదు. ఆత్మ ఎప్పుడైతే చనిపోయినాడో ఆ క్షణంలోనే ప్రభు ఆత్మ వెళ్ళిపోయింది.
ఆత్మ ఉన్నంత వరకు మనం చేసిన మంచి అయినా చెడైనా రేపు లెక్క అడుగుతాడు. ఆ లెక్క దేవుని దగ్గర ఉండిద్ది. అందుకే రేపు నువ్వు ఎందుకు సిగరెట్ తాగావు, ఎందుకు బీడి తాగావు, ఎందుకు అబద్ధం ఆడావు, ఎందుకు కోప్పడ్డావు, ఎందుకు మోసం చేసినావు, ఎందుకు భార్యను కొట్టావు, ఎందుకు భర్తను విడిచిపెట్టి వెళ్ళిపోయావు, ఎందుకు దేవుని బైబిల్ చదవడల్లా, అన్నీ అడుగుతాడు. ఎందుకు మందిరానికి వెళ్ళడల్లా, ఎందుకు వాక్యం చదవడల్లా, ఎందుకు ప్రార్థన మానుకున్నావు, మొత్తం అన్నీ రేపు అడుగుతాడు. అది మంచివైనను సరే చెడ్డవైనను సరే. వచనం చదువుకుని ముగించుకుంటాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోంచి 2 కొరింథీ 5వ అధ్యాయం 9వ వచనము 10వ వచనము 8 నుంచి చదివితే చాలా చాలా బాగుండిద్ది. ఇట్లు ధైర్యం కలిగి దేహమును విడిచిపెట్టి ప్రభు యొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. 9. కావున దేహముతో ఉన్నను దేహము విడిచినను దేవునికి ఇష్టులమై ఉండవలెనని మిగుల అపేక్షించుచున్నాము. ఎందుకనగా ఆయన మానవులు జరిగించిన క్రియల చొప్పున అవి మంచి క్రియలైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతివాడును పొందున్నట్లు మనందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడవలెను. దేహముతో జరిగించిన మంచివైన చెడ్డవైన తప్పనిసరిగా మంచివి అనుకోండి, నా న్యాయసింహాసనం దగ్గర ప్రతిఫలాలు వస్తాయి. చెడ్డవనుకోండి తీర్పు తీరుస్తాడు. చాలాగా ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకొని అడగాలి. అట్లా దేవునికి అప్పగించుకోవాలి. ఈ గడియలో ప్రభు రాజ్యము చూడగలుగుతావు, ప్రభువును చూడగలుగుతావు. ఆ యొక్క మరణ గడియలలో భూస్థాపన చేసి అక్కడ చంపారు స్టెఫన్ని. ఆతో ఒక ఆయన ప్రభు నమ్ముకోగలిగినాడు, మహిమను చూశాడు. స్థాపన చేసే టైంలో కూడా చాలా మంది దేవుని మహిమను చూస్తారు. ఇప్పుడు నువ్వు ఆయన మహిమను పాపిని పరిశుద్ధులు లేపుతావంట. నేను పరిశుద్ధత కోరుతున్నాను ప్రభువా, పరిశుద్ధపరచబడ్డాను, నీ శక్తిని నా జీవితంలో అలవర్చుకోవడం నాకు నేర్పించు. అలాగనే నీ ఆత్మచేత నేను నడిపించబడటానికి సహాయం చేయండి. ఒకరోజు వచ్చిద్ది, నీ ఎదుట నేను నిలబడటానికి సహాయం చేయి అని చెప్పి పిలుపు వస్తుంది. లాజరు అన్నాడు, వచ్చాడంతే. అట్లానే పిలుస్తాడు ప్రతి ఒక్కరిని. ప్రభు పిలుపుని అందుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
ఈ సమయంలో మార్క్ అన్న ప్రార్థన చేస్తారు. తర్వాత మరి ముట్కూరు అబ్రాహం అన్న అక్కడ ఒక మాట చదివి చివరి ప్రార్థన చేస్తారు. ఆశీర్వాదం ప్రార్థనతో ముగించుకుంటాం.
ఈ విధంగా తండ్రి బరియల్ గ్రౌండ్లో మరి యోహాను గారి యొక్క పార్థిక దేహాన్ని మట్టికి అప్పగించే సందర్భంలో తండ్రి మీ వాక్యం ద్వారా తేటగా మాట్లాడుతూ వచ్చినారు. పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయమని ఒక రోజున తండ్రి మీరు యోహాను గారిని లేపబోతున్నారు. ఒక రైతునైనా భూమిలో విత్తనం నాటినట్లుగా మీ దాసుని ఇప్పుడు ఈ భూమికి మీద మా యాత్రలో ముందుకు సాగటానికి మీరు ప్రతి సందర్భంలో తండ్రి మీరిస్తున్న హెచ్చరికలు, మీరిస్తున్న మీ మాటలను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో తండ్రి నాయన ఎడబడినటువంటి కుటుంబాన్ని మీరు పూర్తిగా ఆదరించమని ఈ కార్యక్రమంలో మీరు నడిపిస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ఒక మాట చదివి చివరి ప్రార్థన అబ్రహం చేస్తారు, ముగించుకుందాం. బాక్స్ లోపల పెట్టేసేయండి. చూసేవాళ్ళు ఎవరంటే చివరిగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే మరి చూడండి, ఒక పల్లవి పాడతాం. ఒక పల్లవి ఎవరైనా చివరిగా ఇంక చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే చివరి చూపు చూడండి, ఒక పల్లవి.
అట్రండి అట్రండి అక్క, మీరు అట్లా ఉండి చూశారుగా, మీరు అట్లా ఉండి
మా చూసిన వాళ్ళు వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి.
ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నీ నాయనతో నుంటే చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు, యేసుని రక్తమందు కడుగబడి వాక్యంచే నిత్యం భద్రపరచబడి, యేసుని రక్తమందు కడుగబడి వాక్యంచే నిత్యం భద్రపరచబడి, నిష్కలంక పరిశుద్ధులతో నేను నిష్కలు వీధులలో గను, ప్రియ యేసురాజును నే చూసిన చాలు, మహిమలో నేను హర్షించిన చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తులు.
అన్నా ఇది పట్టుకో. అన్నా అయిపోయారా? చిన్నగా చిన్నగా ఈ దగ్గర ఉన్నాయి. వెళ్ళిపోద్ది అది ఏం కాదు. తమ్ముడు దీని కింద ఒక గడ్డ వేసారు.
మరలా చక్కగా జరగటానికి తండ్రి, నీకు మహిమార్థంగా జరగటానికి చేరి వచ్చిన అందరిని బట్టి స్తోత్రములు. ఇంటి వారిని తిరిగి తన యొక్క సంతానం, కుమారుడు కుమార్తె వాళ్ళ పక్షంగా చేరి వచ్చిన బంధువులు, స్నేహితులు, ఆయా ప్రదేశాల నుంచి వచ్చినటువంటి దగ్గర దూర ప్రాంతం దైవ సేవకులు, పరిశుద్ధులు అందరిని బట్టి స్తోత్రములు తండ్రి. ఘనమైన భూస్థాపన కార్యక్రమాలు ఇంతవరకు మీ వాక్యం ద్వారా మీరు మీ దాసుని వాడుకుంటూ వచ్చినారు.
పరిశుద్ధులు లేపబడతారని, ప్రభా మరి ఆత్మచేత నింపబడిన వారు లేపబడతారని ఈ విషయాలు మీరు బోధిస్తూ వచ్చినారు. ఆ విధంగా తండ్రి ఒక దినం యోహాను కూడా మంటికి అప్పగిస్తున్న ఈ దినం లేపబడినట్లు లేపబడేటువంటి దేవుడు మీరు వచ్చినప్పుడు ఆ యొక్క లేపబడేటువంటి అనుభవం ఉన్నట్లు సాయం చేయండి. చేరి వచ్చిన వారందరిని బట్టి స్తోత్రం చెల్లిస్తూ నీ దాసుని యొక్క పార్థివ దేహాన్ని మంటికి అప్పగిస్తుండగా మన్నైనది వెనుకటి వల్లనే మరలా మంటికి చేరును. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరునని సెలవిచ్చిన మాటను జ్ఞాపకం చేసుకుని మంటికి అప్పగిస్తుండగా మీరే దయ చూపించి సహాయం చేయవలసిందిగా, ఇంతవరకు దయ చూపించినందుకు వాతావరణం కూడా చక్కగా ఉంచి ఘనంగా ఈ కార్యక్రమాన్ని, అంతిమయాత్రను ఘనంగా జరిగించినందుకు, నీకు మహిమ తెచ్చుకున్నందుకు స్తోత్రం చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి చేరుకొనుచున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము చేరివచ్చిన వారికిని ఇంటి వారికిని సదాకాలం దేవుని కృప తోడే నడిపించునుగాక.
దయచేసి మట్టి వేసేసి తర్వాత అందరూ భోజనాలు ఉన్నాయి, ఎవరు కూడా వెళ్ళొద్దు, భోజనం చేసి వెళ్ళాలి. అందరూ మందిర కాడికి వెళ్దాం.
మీరు పైకి రండి, మట్టి వేసేటప్పుడు పైకి రండి.
గ్లాస్ మీద లేకుండా పైన చుట్టుపక్కల.
పైన ఇవ్వకండి, పైన ఇవ్వకండి.
బాక్స్ మీద లేకుండా సైడ్.